కనీసం వేదం ఎవరన్నా చదువుతుంటే వినటం అన్నా చేయాలి. అటువంటి పవిత్రమైన మాసంలో వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేదసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనః. వేదమే రామాయణంగా వచ్చింది. మర్యాదా పురుషోత్తముడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర వేదతుల్యము. అంటే వేదానికి రామాయణానికి ఏమిటి సంబంధం అంటే, వేద ప్రతిపాదికమైనటువంటి ఏ ధర్మమైతే ఉందో ఆ ధర్మాన్ని అనుష్ఠించినటువంటి మర్యాదా పురుషోత్తముడు రామచంద్రమూర్తి కనుక వేదంలో గహనంగా గంభీరంగా ఉండేటువంటి శాసనాత్మకమైనటువంటి మాటల్ని వాల్మీకి మహర్షి రామచరిత్ర రామమూర్తి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర ద్వారా శ్రీమద్ రామాయణంగా రచించారు. కనుక మనకు వేదాధ్యయనం చేసే అదృష్టం అవకాశం లేదు కనుక కలియుగంలో జీవులందరినీ ఉద్ధరించడానికి వాల్మీకి మహర్షి చేత శ్రీమద్ రామాయణం రచించడం జరిగి అందులో సుందరకాండలో చివరి భాగంలో ఉన్నాం మనం. నిన్నటి రోజున మనం చెప్పుకున్నటువంటి చివరి అంశం ఏంటంటే, సీతాదేవితో హనుమత్స్వామి మాట్లాడి కోసల భాషలో, అంటే అత్తగారి ఇంట్లో ఉండేటువంటి మాతృభాషలో హనుమత్స్వామి రామచరిత్ర అంతా కూడా ఆ సింసుపా వృక్షం మీద కూర్చొని చెప్పారు. ఎప్పుడైతే రామచరిత్రని విన్నదో అమ్మవారు అడిగింది, ఒక్కసారిగా చూసిందట. అట్లా ఆకాశం వైపు చూస్తే ఆ సింసుపా వృక్షం యొక్క కొమ్మల మధ్యలో, ఆకుల మధ్యలో చిన్న చిన్న ఆకారంతో ఉండేటువంటి హనుమత్స్వామి కనబడ్డారట. అయితే అది స్వప్నం అనుకుంది అమ్మవారు. ఎందుకంటే స్వప్నంలో వానరం కనబడితే చాలా ప్రమాదం అని మళ్ళీ అనుకుందట, తర్కించుకుంది తని తాను. నిద్ర వస్తే కదా కలలు వచ్చేది, నాకు నిద్ర ఎక్కడిది, సంవత్సర కాలం నుంచి రావణాసురుడు అపహరించి తెచ్చిన పంచవటీ క్షేత్రం నుంచి ఇక్కడికి వచ్చేలోపు నాకు నిద్రాహారం లేదు, అటువంటి సమయంలో నిద్రాహారాలు లేకు నాకు కల వచ్చే అవకాశం కూడా లేదు అనుకుందట. ఆ తర్వాత రామచంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి చరిత్ర విన్న తర్వాత శుభశకునాలన్నీ అమ్మవారికి తోచినాయట. ఎడమ కన్ను, ఎడమ భుజము, ఎడమ పాదము అదరడం. ఆ తర్వాత నాకు ఈ రాక్షసుల మధ్యలో శుభం కూడా ఉందా అనుకుందట అమ్మవారు. ఆ సమయంలో హనుమత్స్వామి మెల్లిగా రామచంద్రమూర్తి యొక్క చరిత్రని రెండవసారి చెప్పేటప్పటికీ అమ్మవారు స్వామిని గుర్తుపట్టి అనుగ్రహించింది. అనుగ్రహించిన తర్వాత నిన్నటి రోజున మనం వివరంగా చెప్పుకున్నాం హనుమత్స్వామి అమ్మవారితో మాట్లాడిన విషయాలు. నా గురించి ఎప్పుడైనా తలుస్తున్నాడా అని స్త్రీ స్వభావమైనటువంటి ప్రవర్తన, అంటే రామాయణంలో మానవుడు ఎట్లా ప్రవర్తిస్తాడో అట్లా సన్నిహితంగా ఉంటారు సీతారాములు. అంటే వాళ్ళు దేవతలైనప్పటికీ కూడా మనుజ శిక్షణ కోసం భూమి మీద అవతరించారు రామచంద్రమూర్తి కనుక మానవుడి లాగానే ప్రవర్తిస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. అందుకనే రామచంద్రమూర్తి ఎవరైనా నువ్వు దేవుడు దేవుడు అంటే నన్ను దేవుడని దూరంగా చేయొద్దు, ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం, నేను మానవుణ్ణే, మానవుడిగా ఉండి తరించాలి, ప్రతివాడు కూడా మానవుడిగా ఉండి సాధన చెయ్యాలని చెప్పి మనుష్య సాధ్యమైనటువంటి విషయాలన్నీ కూడా చెబుతూ అట్లా అమ్మవారు కూడా మానవ మాతృరాలాగా మాట్లాడుతూ హనుమత్స్వామితో, నాయనా నా గురించి ఎప్పుడైనా స్వామి అలుస్తారా అంటే నిన్ను మరిచే సమయం ఎక్కడుందన్నారు.
కూర్చున్నా, పడుకున్నా, నిద్రపోతున్నా, ఏం చేస్తున్నా కూడా సర్వకాల సర్వావస్థల్లో నిన్నే తలుస్తున్నారు. రోజు మధ్యాహ్న సమయంలో అనుష్ఠానం తర్వాత భోజనం చేయాల్సిన రామచంద్రస్వామి సూర్యాస్తమయానికి ముందుగా ఎప్పుడో 2 మెతుకులు అట్లా తింటున్నారమ్మా. నీ ధ్యానంలోనే స్వామి ఉన్నారు. అమ్మా, నేను నిన్ను దర్శించడం జరిగింది. వెంటనే ఇక్కడి నుంచి నేను వేగంగా లంకానగరం వదిలిపెట్టి ఆ కిష్కింధా నగరం దగ్గరికి వెళతా. స్వామి ఆ ప్రస్రవణగిరి మీద ఉన్నారు. గిరి మీద ఉన్న స్వామివారికి నేను నీ యొక్క క్షేమవార్త చెప్పిన తర్వాత అసంఖ్యాకమైనటువంటి కోటాను కోట్ల వానర పరివారంతో స్వామి వస్తారు, అమ్మా నీకు శుభం జరుగుతుంది అని ఇంతకుముందు త్రిజట చెప్పినటువంటి స్వప్న వృత్తాంతాన్ని కూడా గుర్తు చేస్తూ స్వామి ఈ మాట అన్నారట. అయితే అమ్మవారు ఎప్పుడైతే బాగా గుర్తుపట్టిందో అప్పుడు హనుమత్ స్వామి ఏం చేశారట, రామచంద్రమూర్తి తన యొక్క నామాంకితమైనటువంటి శ్రీరామ అని అక్షరాలు రచించినటువంటి అంగుళీయకాన్ని, ముద్రికని అమ్మవారికి ఇచ్చారట. అమ్మవారు ఆ ముద్రికని చేతిలో పట్టుకొని రామచంద్రమూర్తి యొక్క సామీప్యాన్ని అనుభవించిందట. అంటే పరమాత్మ దూరంగా ఉన్నప్పటికి కూడా పరమాత్మ యొక్క అనుగ్రహం పొందినట్లుగా అమ్మవారు చాలా ఆనందపడిపోయిందట. ఆనందపడిపోయి ఆ రామచంద్రమూర్తి యొక్క సాన్నిహిత్యాన్ని తాను భావన చేస్తూ దుఃఖముతో చాలా గడిపిందట. 14 సంవత్సరాల అరణ్యవాసం సత్యప్రతిజ్ఞ కోసం వచ్చాడు నా నాథుడు, ఇట్లా అనుకోకుండా జరిగిన ప్రమాదం, ఈ దుర్మార్గుడైన రావణుడు నశించాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాను నాయన అంటే, అమ్మా ఏమి ఎటువంటి బాధ పడవలసిన అవసరం లేదు, నేను వెళ్ళటమే ఆలస్యం, స్వామి వస్తారు అనేటువంటి విషయం చెప్పి అప్పుడు చివరికి హనుమత్ స్వామి ఒక మాట అన్నారు. నిన్న మనం చెప్పుకున్నదే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. నాయన అమ్మా, నువ్వు రామచంద్రమూర్తి రావడం ఆలస్యమయ్యి నువ్వు విరహంతో తట్టుకోలేకపోతే నా భుజాల మీద కనుక నువ్వు ఉన్నట్లయితే అమ్మా నిన్ను తీసుకెళ్తాను అని హనుమత్ స్వామి అనడం. నాయన పరపురుషుడి యొక్క స్పర్శ నేను చెయ్యను, నేను పతివ్రతని, పరపురుషుడి యొక్క స్పర్శ చెయ్యను అంటే ఇక్కడే నిన్న వివరించా, పరపురుషుడి స్పర్శ జరగకపోతే మరి రావణాసురుడు ఎట్లా ఆపహరించాడు అంటే అమ్మవారు చమత్కారంగా ఏం చెప్పిందంటే, అప్పుడు నాకు శరీరం మీద స్పృహ లేదు నాయనా, నేను స్పృహ తప్పి ఉన్నాను అని. కానీ వాల్మీకి చాలా స్పష్టంగా చెప్పారేంటంటే అమ్మవారి యొక్క ఛాయని పట్టుకున్నట్ట. ఛాయాగ్రహణ సామర్థ్యం రాక్షసులకు ఉంటుంది కనుక అమ్మవారి యొక్క నీడని పట్టుకున్నారన్నారు. వాల్మీకి వాచ్యాతిశాయి వ్యంగ్యంగా చెప్తారు. రామాయణంలో నేరుగా అర్థం కావు, కొన్ని వ్యంగ్యంగా ఉంటాయి, కొన్ని వాచ్యంగా ఉంటాయి. అక్కడ ఏం చేశారట స్పష్టంగా చెప్పారు. రావణాసురుడు ఆ పంచవటి ప్రాంతంలో అమ్మవారిని అపహరించిన సమయంలో ఛాయాగ్రహణం చేశాట. అంటే నీడని పట్టుకునేటువంటి ఇది ఒక ఆభిచారికమైనటువంటి మహిమ. మనకి లంకిణి, సింహిక మొదలైన వాళ్ళు కూడా సముద్రంలో ఆంజనేయ స్వామి యొక్క నీడని పట్టేశారు అంటారు. అట్లాగే రావణాసురుడు అమ్మవారి యొక్క నీడని పట్టుకున్నాట. అమ్మవారు నిలబడితే ఆ నీడలో ఉండేటువంటి ఆమె శిరోభాగాన్ని ఎడమ చేత్తో, పృష్ఠభాగాన్ని కుడి చేత్తో పట్టుకొని అమ్మవారిని ఛాయాగ్రహణం చేశాడు. ఈ ఛాయాగ్రహణం చేశాడు కనుక నాయనా నేను పరపురుషుణ్ణి స్పృశించను కనుక త్వరగా రామచంద్రమూర్తిని రమ్మను అని చెప్పి ప్రార్థిస్తే అప్పుడు అయినా నాకు ఒక అనుమానం నాయనా, ఇంత చిన్న ఆకారంలో నువ్వు నన్ను ఎట్లా వహిస్తావంటే, అమ్మా నీ దగ్గర ఎచ్చులు పోకూడదని నేను ఇట్లా ఉన్నాను, కానీ నా యథార్థ స్వరూపం చూడను అని హనుమత్ స్వామి వీరాంజనేయమూర్తిగా చూపించారట. ఆకాశాన్నంతన ఎత్తుగా స్వామి అట్లా ప్రకటిస్తే, నాయనా నీ గొప్పతనం నాకు అర్థమైంది, ఇక్కడ ఇంత పెద్ద ఆకారం ఉంటే రాక్షసులు నిన్ను బతకనివ్వరు, తగ్గరా నాయనా నీకు పుణ్యం ఉంటుందంటే అప్పుడు హనుమత్ స్వామి చిన్న రూపానికి వచ్చేశారట. ఆ తర్వాత అమ్మవారిని అడిగారట, అమ్మా అయ్యవారిచ్చినటువంటి గుర్తుని నేను నీకు ఇచ్చా, మరి నువ్వేదన్నా గుర్తు నువ్వు, ఎందుకంటే నేను వచ్చి సీతాదేవితో మాట్లాడాను అంటే స్వామికి విశ్వసించాలి కదా అనే ఉద్దేశంతో అడిగారట. అయితే ఇది మనకి లౌక్యంగా ఏం కనబడుతుందంటే ఐడెంటిఫికేషన్, కానీ ఇది కాదట. ఇక్కడ రామాయణంలో వ్యాఖ్యానం రాసినటువంటి తిలకుడు అనేటువంటి పండితుడు ఏం రాశాడంటే, రామచంద్రమూర్తి దగ్గర అనుగ్రహం పొందినటువంటి హనుమత్ స్వామి సీతాదేవి దగ్గర కూడా అనుగ్రహం పొందితే కానీ ఆ అనుగ్రహం అనేది పరిపూర్ణం కాదుట. కేవలం రామానుగ్రహం కాదు, సీతాదేవితో కూడిన రామానుగ్రహం కావాలి. ఇదే రహస్యం తెలిసి వాల్మీకి మహర్షి బాలకాండలో ఆయన పుట్టాడని చెప్పి మళ్ళీ 5 సర్గలు దాటేటప్పటికి ఆయనకి శివధనుర్భంగం పెట్టాడు. ఎందుకు పెట్టారంటే సీతారాములు కలిస్తేనే అనుగ్రహం లోకంలో, ఒక్క రాముణ్ణి పూజించకూడదు, సీతాదేవితో కూడిన. అందుకనే దాశరథి శకటం రచించిన కంచర్ల గోపన్న ఏమన్నాడు, శ్రీయన సీతగాబరువు. మనం శ్రీరామ అని రాస్తాం కదా, అంటే సీతారామ అని అర్థం. కనుక రామచంద్రమూర్తి అనుగ్రహం పరిపూర్ణం కావాలంటే సీతాదేవి యొక్క అనుగ్రహం కావాలి. ఆ రామచంద్రమూర్తి ఏం చేశాడు గుర్తుగా, నా భక్తుడైనటువంటి హనుమత్ స్వామి నన్ను ఉపాసించాడు, నీ యొక్క అనుగ్రహం కూడా కావాలి అని చెప్పి ఈ ఉంగరం రూపంలో ఇచ్చి పంపించాడు. మనకు ఉంగరం ఇస్తే కానీ అర్థం, మనకు లౌకికంగా అర్థమవుతుంది, కానీ నా మహాభక్తుడు నా ఉపాసకుడు ఆంజనేయ స్వామి, ఇతన్ని నువ్వు కూడా అనుగ్రహిస్తే అనుగ్రహం పరిపూర్ణం అవుతుందని చెప్పడం వల్ల అమ్మవారికి ఇచ్చిరమ్మని ఉంగరాన్ని పంపించారు. అట్లాగే అమ్మవారు కూడా స్వామి నువ్వు అనుగ్రహించినట్టే నేను అనుగ్రహించానని అమ్మవారు చూడామణి తీసి ఆ హనుమత్ స్వామి చేతిలో పెట్టింది. అంటే ఏమిటి, ఇక్కడ అయ్యవారి అనుగ్రహం ఉంగరం రూపంలో స్వామి చేతికి వస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం వచ్చింది కనుక అప్పుడు పరిపూర్ణమైనటువంటి రామదాసుగా మారిపోయాడు.